ఇక్కడ ఈ పట్టణంలో ఇప్పటికీ 40,000 గడపలు నీళ్లు తాగడానికి కొనుక్కొని బతకాల్సిన పరిస్థితి, అవునా కాదా? మరి 10 ఏళ్లుగా ఇక్కడున్న నాయకులు, ఇక్కడున్న పాలకులు ఎందుకు మీకు ఉచితంగా మంచినీళ్లు ఇవ్వలేకపోయారు? ఈ రోజు మీరు ఓట్లేస్తే ఇంకో 5 ఏళ్లు మీరు కొనుక్కుంటూ తాగాల్సిన పరిస్థితి. కానీ మీరు అగ్గిపెట్టె గుర్తుకు ఓటేస్తే, అగ్గిపెట్టె గుర్తుని గెలిపిస్తే ప్రతి ఇంటికి, ప్రతి గడపకు ప్రతిరోజు 40 లీటర్ల మంచినీళ్లు ఉచితంగా నేను అందిస్తాను. ఇది నా ప్రతిజ్ఞ. మీకు కావాలా వద్దా? మీకు కావాలా వద్దా? అంతేకాదు, అలాగనే మీరు కూలీ నాలీ చేసుకుంటూ ఏదో డబ్బులు కాస్త వస్తే మీ కుటుంబాన్ని గడుపుకుంటూ, ఇంటద్దెలు కట్టుకుంటూ, మీరు పిల్లల్ని చదివించుకుంటూ ఎన్నో కష్టాలు పడుతున్నారు. అందుకనే ఆలోచించా, నేను ఒక్కటి ఆలోచించాను, ఇక్కడున్న ప్రతి గడపకి, కష్టాలు పడే ప్రతి గడపకి అగ్గిపెట్టి గీస్తే ఎలా వెలుగు వస్తుందో, ప్రతి ఇంటికి 150 యూనిట్లు కరెంటు ఫ్రీగా నేను సప్లై చేస్తానని మాటిస్తున్నా. మీరు అడగచ్చు, మీరు స్వతంత్ర అభ్యర్థి కదా ఎలా ఇస్తారని. స్వతంత్ర అభ్యర్థి కాబట్టి దమ్ముతో చెప్తున్నా, ఇచ్చి తీరుతాను. ఎవడు ఆపుతాడో నేను చూస్తా. మీరు నన్ను గెలిపించండి, మీ ఇంటికి కరెంటు, ఉచితమైన కరెంటు, 150 యూనిట్ల కరెంటు మీకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను. ఎవడు నన్ను ఆపగలడో, రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, ఎంతమంది ఎదురొచ్చినా నా మాటకి నేను వెనకడుగు వేసేది లేదు. నాకు ఇక్కడ పార్టీ సీట్ ఇవ్వదంటే వెనకడుగు వేయకుండా ముందడుగేస్తూ మీరందరూ ఉన్నారనేటువంటి ఆత్మవిశ్వాసంతో నేను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాను. నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని ఆ భగవంతుడే అగ్గిపెట్టి ఇచ్చి నన్ను నిలబడమన్నారు. అగ్గిపెట్టి, వెలుగునిచ్చే అగ్గిపెట్టి. అలాగనే ఈ స్వామీజీ ఇక్కడ గెలిస్తే హిందూపురాన్ని దేశమంతా చూసేలా చేస్తాను. ఈ హిందూపురం ఒక చరిత్రకు వేదిక కావాలి. మీకు మరో మాట చెప్తున్నాను, నేను గెలుస్తున్నాననే భయం పుట్టి, వెన్నులో వణుకు పుట్టి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు నన్ను అంటున్నారు, ఇళ్లకెళ్ళి మాట్లాడుతున్నారు, వాళ్ళకి భయం పుట్టింది. సర్వేలు చెప్తున్నాయి స్వామీజీ అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారని. వాళ్ళు ఏమని దుష్ప్రచారం చేస్తున్నారంటే, స్వామీజీ వెనక ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని. నేను మా కన్న తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎప్పుడు నా జీవితంలో అమ్ముడు పోలేదు, ఎప్పుడు పోను. నా ఒంటి మీద కాషాయం మీద ఒట్టేసి చెప్తున్నా. అలా దుష్ప్రచారం చేసే వాళ్ళని బహిరంగంగా రమ్మంటున్నా. దమ్ముంటే, మీరు కడుపుకు అన్నం తినేవాళ్ళైతే, మీ ఒంట్లో రక్తం ఉంటే, మీరే మనుషులైతే, మీరు మనుషులకే పుట్టుంటే రండి బహిరంగంగా. మీరు నిరూపిస్తే మీసం మెలేసి చెప్తున్నా, హిందూపురం కాదు రాజకీయంలో ఉండకుండా వెళ్ళిపోతా. మీరు అబద్ధమైతే పసుపు జెండా ఒక్కటి కనబడకుండా చేస్తారా? నేను గెలుస్తున్నాననే భయం పుట్టి, స్వామీజీ ఇక్కడ గెలిస్తే మన ఆటలు సాగవని భయం పుట్టి నా మీద ఆరోపణ చేస్తారా? మీకు వావి వరసలు లేవా? మీరు కడుపుకు అన్నం తింటున్నారా? ఏం తింటున్నారు? నేను అమ్ముడు పోతానా? నా జీవితంలో అమ్ముడు పోలేదు. నాకుండేది ఈ భూమి మీద ఒకే ఆస్తి, కళ్ళు కనపడని నా ఒక తల్లి నాకు ఆస్తి. నా తండ్రి చనిపోయాడు, నేనొక్కడే మా అమ్మకి ఈ రోజు ఉండేది. నాకు వెనక ముందు పైన కింద మీలాగా గుంపులు గుంపులుగా జనాలు వేసుకుని నేను రాను, కిరాయి వాళ్ళని వేసుకుని రాను. ఇప్పుడు వచ్చి కాషాయం పట్టిన ప్రతి చెయ్యి నా కోసం వందలాది మంది ఇళ్లకు తిరిగి, ఎండనక వాననక తిరిగి ఈ రోజు స్వామీజీని గెలిపించుకునే ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నారు. ఈ గుంపులో, ఈ బలగంలో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, పిల్లలున్నారు, పెద్దలున్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, మరొక మాట చెప్తాను, ఇలాంటి చవకబారు దుష్ప్రచారాలు మానుకోవాలి. టీడీపీ నాయకులు మరొక్క మారు హెచ్చరిస్తున్నా, నా మనస్సు గాయపరిచారా ఆంధ్రాలో మీకు డిపాజిట్లు కూడా లేకుండా అయిపోతారు, జాగ్రత్త.